అహో వీర్యం అహో శౌర్యం అహో బాహుపరాక్రమ నారసింహ పరం దైవం అహోబలం అహోబిలం. అకారంలో ప్రారంభించిన అహోబిల క్షేత్రంలోనే ఈ అహోబిల క్షేత్రానికి వీరక్షేత్రం, అహోబిలం, అహోబలం, గరుడాచలం, వేదాచలం, సింగవేకుంఠం, అచలఛాయమేరుని బహువిధమైన నామం కలిగిన ఈ అహోబిల క్షేత్రంలో ఉదయం లేచినప్పుడే అహోబిలమని పంచాక్షరిని 4 అక్షరాలు కలిగిన ఈ అహోబలం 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 7 సార్లు ఉచ్చరించి చేస్తే సర్వ విధమైన పాపం తొలగి క్షేమం కలుగుతుందని చెప్పి పురాణం చెప్తుంది. ఇటువంటి రీతిలో ఈ అహోబిల క్షేత్రంలో భగవంతుడు సత్యాన్ని స్థాపించుటకు వెలిసిన ఉగ్ర స్తంభం నుంచి ఆవిర్భవించిన నృసింహ క్షేత్రం. సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తుం సబోధేష్వచిరేషు చాత్మనః అదృశ్యతాం అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం అని వెలిసిన క్షేత్రం నవనారసింహ క్షేత్రం. జ్వాల అహోబిల మాలోల క్రోట కారంచ భార్గవాహ యోగానంద ఛత్రవట పావనో నవమూర్తయ అని 9 నరసింహస్వామి కలిగిన క్షేత్రంలో ఈ అహోబిల క్షేత్రం కృతయుగంలో పరమశివుడు మంత్రరాజ పద స్తోత్రంతో ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క శ్లోకంగా పూజించినారు పరమేశ్వరుడు ఈ క్షేత్రంలో. ఈశ్వర ఉవాచ ఉగ్రం వీరం మహావిష్ణు అనే పదానికి మొట్టమొదటి పదం ఉగ్రం. వృత్తోత్పుల్ల విశాలాక్షిం విపక్ష క్షయ దీక్షితం ననావత్రస్వ విశ్వాంతం విష్ణుం ఉగ్రం నమామ్యహం మొదటో పదం. సర్వైరవర్జ్యతాం ప్రాప్య సకలోకే వ్యవస్థితం నఖాగ్రే చకలీ చక్రే యస్తం వీరం నమామ్యహం. అటువంటి ఒక్క ఒక్క పదాన్ని ఒక్కొక్క శ్లోకంగా స్వామి పరమేశ్వరుడు ఈ క్షేత్రంలో పూజించి చివరి శ్లోకంగా శంకరే నాదరాత్ ప్రోక్తం పదానాం తత్వమవ్యయం త్రిసంధ్యం యోజవే నిత్యం విద్యాయుశ్రీశ్చ వర్ధతే. శంకరుడైన నేను చేసిన ఈ స్తోత్రాన్ని ఎవరు 3 కాలాలు పారాయణం చేస్తారో వారి అందరికీ విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, సర్వార్థి సర్వమాప్నోతి, మోక్షార్థి మోక్షమాప్నుయాతే, యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని పరమేశ్వరుడు చేసిన క్షేత్రం. త్రేతాయుగంలో విష్ణు పురాణం నందు విరుద్ధ ధర్మ ధర్మిత్వం అనే 74 అధ్యాయంలో అహోబిల క్షేత్రానికి శ్రీరామచంద్రమూర్తి సీతమ్మని వెతికేటప్పుడు ఈ మధ్యలో అహోబిల క్షేత్రానికి విచ్చేసి ఈ అహోబిల నరసింహస్వామి వారి మీద నృసింహ పంచామృత స్తోత్రం అని 5 శ్లోకాలతో పూజించారు. ఎలా అంటే అహోబిలం నారసింహం గత్వా రామః ప్రతాపవాన్ నమస్కృత్వా శ్రీనృసింహం హస్తౌషీత్ కమలాపతిం గోవింద కేశవ జనార్దన వాసుదేవ విశ్వేశ విశ్వ మధుసూదన విశ్వరూప శ్రీ పద్మనాభ పురుషోత్తమ పుష్కరాక్ష నారాయణాచ్యుత నృసింహ నమో నమస్తే ఇతి స్తుత్వా రఘుశ్రేష్ఠ పూజయామాస తం హరిమని రామచంద్రమూర్తి అహోబిల క్షేత్రాన్ని నృసింహస్వామి మీద పంచామృత స్తోత్రం తదనంతరం చేసినాను రాముడు సీతమ్మను ఆంజనేయ స్వామి మంచి సమాచార చెప్పిన క్షేత్రం ఈ అహోబిల క్షేత్రం. ద్వాపరయుగంలో పంచపాండవులు కలవు వెంకటనాయకాన్ని కలియుగంలో అవతార పురుషుడైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణానికి చేసిన సమస్త విధమైన ప్రసాదాలని సుఖేన మనసాధ్యాయాన్ని ఆ అహోబిల నృసింహస్వామి వారికి నైవేద్యం చేసినప్పుడు రమా బ్రహ్మాది దేవాద్యాహ సనకాది సనాదయ శ్రీ నృసింహ ప్రసాదోయం సర్వే గృహ్ణంతు వైష్ణవాహ అని ఆ బ్రహ్మ చెప్పినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారు సకల విధమైన ప్రసాదాలని అహోబిల నృసింహస్వామికి ఆరగించి తదనంతరం వారి యొక్క వైవాహికం జరిపినట్టు ఈ అహోబిల క్షేత్రం నృసింహస్వామి వారే వెంకటేశ్వర స్వామి వారికి కులదైవమని పురాణం వెంకటాచల మహాత్మ్యం చరిత్రం చెప్తుంది కనుక వసేద్దినం అహోబిలే, ఒక్కరోజు వాసం చేసిన గయాయామయుక్తం భుక్తం ప్రయాగే యుగవింశతి కాశ్యాం చైవ ద్విలక్షంతు వసేద్దినం అహోబిల అని చెప్పింది కనుక ఈ అహోబిల క్షేత్రంలో నవనారసింహ క్షేత్రంలో ప్రదక్షిణం చేస్తే భూమి ప్రదక్షిణాన్ మర్త్య యత్ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్య నారసింహ ప్రదక్షిణాత్ అని చెప్పినట్టు ఈ నవనారసింహ క్షేత్రంలో ప్రదక్షిణం చేసి ఆ భగవంతుని సేవించుకుంటే వారి అంతారికి సంతాన సంపదం లక్ష్మీ ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాత్ అత్యంత వైభవాత్ అని చెప్పినట్టు ఈ ఒక్క అహోబిల క్షేత్రంలో తులసి సమర్పణ కైంకర్యం నెరవేర్చేదానికి వీరు సంకల్పించిన ఈ ఒక్క మనోరథం పూర్తి అయి భక్తులందరూ పాల్గొంటూ ఆ స్వామి చరణారవిందంలో తులసిని సమర్పించే మహత్తూరమైన కైంకర్యం జయప్రదం కావాలని చెప్పి వారు తలకట్టిన శ్రీరంగ క్షేత్రం నుంచి అయోధ్య క్షేత్రం వరకు పాద చరణంతో నడిచి వెళ్ళి పాదయాత్ర చేసి పాదయాత్రతో శ్రీ రామచంద్రమూర్తిని సేవించుకోవాలని అనుకుంటున్నాం కనుక వారికి ఆ ఎల్లకాలం శ్రీరంగనాథ స్వామి వారు, శ్రీ రామచంద్రమూర్తి, మొట్టమొదటి దేవుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కృపాకటాక్షం లభించాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించి శుభం.
జై గోవింద, జై గోవింద.